హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు గుడ్ న్యూస్, డిఏ 3% పెంపు అవకాశం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోనే కేంద్ర మంత్రివర్గం ఈ ఏడాది మార్చిలో డిఏను 2% పెంచింది. ఈ పెంపు జనవరి 1, 2025 నుంచి అమల్లోకి వచ్చింది. ఇక దీనివల్ల కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లు ప్రయోజనం పొందారు. ఇక ఈ సవరణతో డిఆర్ఎస్ అలవెన్స్ అంటే డిఏ 53% నుంచి 55%కి పెరిగింది. ఇక దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెరిగింది. మునుపటి డిఏ పెంపు జూలై 2024లో చేశారు. ఆ సమయంలో దీనిని 50% నుంచి 53%కి పెంచారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జూలై డిసెంబరు 2025 కాలానికి తదుపరి డిఏ పెంపు నవీకరణ కోసం ఎదురు చూస్తున్నారు. ఇది 7వ వేతన సంఘం కింద షెడ్యూల్ చేసిన చివరి డిఏ భత్యం పెంపు అవుతుంది. ఇది అక్టోబరు లేదా నవంబరు నాటికి ప్రకటిస్తారని భావిస్తున్నారు. డిఏ పెంపును సంవత్సరానికి 2 సార్లు ప్రకటిస్తారు. మార్చి, ఏప్రిల్లో ఒక్కసారి, అక్టోబరు, నవంబర్లో రెండవసారి ప్రకటిస్తారు. కార్మిక మంత్రిత్వ శాఖ పరిధిలోనే లేబర్ బ్యూరో మార్చి 2025 సంవత్సరానికి All India Consumer Price Index for Industrial Workers డేటాను విడుదల చేసింది. ఈ డేటాలో డిఏ పెంపుపై కొత్త ఆశలు కల్పించారు. మార్చిలో సిపిఐఐడబ్ల్యూ సూచిక 0.2 పాయింట్లు పెరిగి 143.0కి చేరుకుంది. ఇక సిపిఐఐడబ్ల్యూ సూచిక అంటే పారిశ్రామిక కార్మికుల వినియోగదారుల ధరల సూచిక. ఇది భారతదేశంలోనే పారిశ్రామిక కార్మికుల ద్రవ్యోల్బణాన్ని ప్రత్యేకంగా వస్తువులు, సేవల బుట్ట ధరలలో మార్పులను ట్రాక్ చేయటం ద్వారా కొలుస్తుంది. డిఏ పెంపు గణన సిపిఐఐడబ్ల్యూ డేటాతో ముడిపడి ఉన్నందున ఇది సానుకూల సంకేతమని నిపుణులు చెబుతున్నారు. 7వ వేతన కమిషన్ కింద 12 నెలల సిపిఐఐడబ్ల్యూ సగటును తీసుకొని డిఏ, డిఆర్ పెంపును లెక్కిస్తారు. గతంలో అంటే నవంబర్ 2024 నుంచి ఫిబ్రవరి 2025 వరకు ఏఐసిపిఐఐడబ్ల్యూ ఆధారంగా ద్రవ్యోల్బణం సంఖ్యలలో నిరంతరం తగ్గుదల కనిపించింది. ఇప్పుడు ట్రెండ్ మారినందున ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అధిక సిపిఐఐడబ్ల్యూ ఆధారంగా మంచి డిఏ పెంపును పొందుతారనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మార్చి 2025 వరకు సగటు ఆధారంగా అంచనా వేసిన డిఏ 57.6%కి చేరుకుంది. సిపిఐఐడబ్ల్యూ గుణాంకాలు ఏప్రిల్, మే, జూన్ 2025లో స్థిరంగా ఉంటే లేదా కొద్దిగా పెరిగితే ఈ సగటు 57.86%కి పెరగొచ్చు. సాధారణంగా డిఏ పెంపు శాతం సమీప పూర్ణ సంఖ్యకు రౌండ్ చేస్తారు. కాబట్టి సగటు 57.50% మించితే డిఏ 58%కి పెరగొచ్చు. అది 57.50% కంటే తక్కువగా ఉంటే డిఏ 57% వద్దనే ఉండవచ్చు. అంటే జూలై 2025లో డిఏలో 2% లేదా 3% పెరుగుదల ఉండవచ్చని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.